వైసీపీకి బీజేపీకి మధ్య రహస్య అవగాహన ఉందని ఎప్పటినుంచో ఒక టాక్ ఉంది. అప్పుడప్పుడు జరిగిన కొన్ని సంఘటనల వల్ల అది నిజమేనేమో అనిపిస్తోంది. కానీ ఎలక్షన్స్ టైం దగ్గర పడే కొద్దీ వైసీపీని బీజేపీ కంట్రోల్లో పెడుతుందా అనే అనుమానము రాకమానదు. ఏపీలో ఎలక్షన్స్ సజావుగా జరగాలంటే బీజేపీతో పొత్తు పెట్టుకోవాలి అని, అందుకే టీడీపీ కాస్త తగ్గి మరీ బీజేపీని కూటమిలోకి తీసుకుందని ఎప్పటినుంచో టీడీపీ మీడియా ప్రచారం చేస్తోంది. దాంతో వైసీపీని ఎన్నికల్లో ఆ పార్టీ అరాచకాల్ని ఎదుర్కోవచ్చు అని టీడీపీ భావన అన్నట్లు తెలుగుదేశం మీడియా చెప్పుకొచ్చింది. ఎన్నికల షెడ్యూల్ ప్రకటించిన తర్వాత ఏపీలో జరుగుతున్న కొన్ని పరిణామాలు చూస్తుంటే ఒక రకంగా వాళ్ళు చెప్పేదే కరెక్టే ఏమో అనిపించక మానదు. టీడీపీ జాతీయ ప్రధాన కార్యదర్శి నారా లోకేష్కి కేంద్ర హోం మంత్రిత్వ శాఖ జెడ్ కేటగిరీ భద్రత కల్పించడం అందులో ఒకటి. రాష్ట్రంలో వైసీపీ అధికారంలోకి రాగానే లోకేష్కు భద్రత తగ్గించేసింది. తన భద్రత పెంచాలని ఆయన జగన్ ప్రభుత్వానికి ఎన్ని లేఖలు రాసినా పట్టించుకోలేదు. చంద్రబాబు నాయుడుపైనే భౌతిక దాడులు జరిగినప్పుడు నిత్యం పాదయాత్రలు చేస్తుండే నారా లోకేష్కు ఇంకా ప్రమాదం పొంచి ఉందని టీడీపీ భయపడింది. దానికి తగ్గట్టే యువగళం పాదయాత్రలో 2-3 సార్లు ఆయనపై దాడులు జరిగాయి కూడా. దాంతో లోకేష్ సెక్యూరిటీ మళ్లీ కేంద్రానికి, జగన్ ప్రభుత్వానికి లేఖలు రాసింది. అయినా వైసీపీ ఖాతరు చేయలేదు. ఈ నేపథ్యంలో కేంద్ర హోంశాఖ జెడ్ కేటగిరీ భద్రతను కల్పిస్తూ శనివారం ఉత్తర్వులు జారీ చేసింది. ఇలా లోకేష్ కు జెడ్ కేటగిరీ భద్రత కల్పించడం ద్వారా కేంద్రం జగన్ ప్రభుత్వానికి ఒక హెచ్చరిక లాంటిది జారీ చేసిందని చెప్పొచ్చు. అంతకుముందు వాలంటీర్లను ఎన్నికల ప్రక్రియకు దూరంగా ఉంచాలని చెప్పిన రాష్ట్ర ఎన్నికల సంఘం తాజాగా వారితో పెన్షన్లు పంపిణీ చేయరాదని ఆదేశించింది. ఇది వైసీపీకి ఎంత దెబ్బో టీడీపీకి కూడా అంతే దెబ్బ. పెన్షన్లు తీసుకునేవారు ఈ నిర్ణయం పట్ల టీడీపీనే తిడతారు. అయితే ఈ ఎన్నికల కోసం జగన్ ప్రభుత్వం వాలంటీర్లతో ఓ ప్రత్యేక సైన్యాన్ని ఏర్పాటు చేసుకుని ఇంటింటి ప్రచారానికి వారిని ఉపయోగించుకోవాలనుకుంటే ఎలక్షన్ కమిషన్ ఆ ఆశలకు గండి కొట్టింది. ఇవన్నీ చూస్తుంటే కేంద్రం వైసీపీ మీద దూకుడుగా వెళ్తుందా అనిపిస్తుంది. ఇంకా ఎన్నికలకి 40 రోజులు టైం ఉంది కాబట్టి ముందు ముందు బీజేపీ వైసీపీ బంధం బద్దలయ్యే ప్రమాదము లేకపోలేదు.